హల్లెలూయా. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము యాభై ఐదు మూడు. చెవినొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. దావీదునకు చూపిన శాశ్వత కృప మీకు చూపుతా, నా మాట వినండి. హల్లెలూయా. ఏమంటున్నాడు? దేవుని దేవుని కృప కావాలంటే ఆయన మాట వినాలి. దేవునికి దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను మీకును చూపెదను, నేను మీతో నిత్య నిబంధన. ఆయన మనతో నిత్య నిబంధన చేస్తున్నాడంట. దావీదునకు చూపిన శాశ్వతమైన కృప మనకి ఇవ్వాలని మన వైపు చూస్తున్నాడు, మనతో నిత్య నిబంధన చేస్తున్నాడు. కానీ మనం ఆయన వైపు చూస్తే, ఆయన మాట వింటే, ఆయన మాటకు లోబడి ఉంటే, ఆయన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ఉంటే, ఆ దేవుడు ఆ దావీదుకి ఇచ్చిన శాశ్వత కృపను నీకు నాకు మనందరికి కూడా ఇవ్వాలని ఆయన ఒక నిబంధన చేసుకుంటున్నాడంట. మరి మనం ఏ నిబంధన చేసుకుంటున్నాం? ఆయన మాట వినాలని నిబంధన చేసుకోండి. ఈరోజు ఒక శాశ్వతమైన తీర్మానం చేసుకోండి. నాకు ఆ శాశ్వతమైన దీవెనలన్నీ ఈ అభయ ఇప్పుడే అనుకోండి, ఇప్పుడు ఈ చెప్పబోయేది సేవకుడు చెప్పబోయే శాశ్వతమైన ఈ దీవెనలన్నీ నాలో ఉండాలయ్యా, నాకే నా సొంతం కావాలయ్యా అని ఎవరికాళ్ళు స్వార్థంగా ఇది ఇది అడగాలి. దీంట్లో స్వార్థం చూసుకోవాలి. ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన ఇవన్నీ కూడా, ఆయన శాశ్వతమైన దీవెనలన్నీ కూడా నాకే నాకే నాకు కావాలి అని ఎవరికోళ్ళే అనుకోవాలి. అట్లా ఎవరికోళ్ళే దీంట్లో మాత్రం స్వార్థం చూసుకోవాల్సిందే. ఎదుటాళ్ళకి నేను అడుగుతారా? ఎదుటాళ్ళకి నేను అడుగుతారా? ఎవరికి ఏమని అడుగుతారు? నాకు. దావీదుకు చూపించావు కయ్యా శాశ్వతమైన కృప. దావీదుకి ఎట్లా చూపించాడు శాశ్వతమైన కృప? గొర్రెలు కాసుకునే దావీదుని ఉన్నతమైన స్థితిలో అంత అంత మహారాజుగా, నలభై దేశాలకు మహారాజుగా చేసి ఆ పిల్లల పిల్లల తరాలు కూడా రాజ్యాలను ఏలుకునే వాళ్ళగా శాశ్వతమైన కృపను చూపించాడు. అలాంటి కృప నీకు నాకు మనందరికి చూపించాలని మన వైపే చూస్తూ ఉన్నాడు. ఆయన మాటకు లోబడి ఉందాం. హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము మూడో అధ్యాయం ఆరో వచనం చదువు.
సొలొమోను ఇలాగు మనవి చేసును, నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమగు పరచి ఈ దినముననున్నట్లుగా అతని సింహాసనం మీద అతన్ని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. హల్లెలూయా. సొలు కొడుకు అంటున్నాడు, దావీదు కొడుకు సొలొమోను అన్నాడు. ఏమన్నాడు? మహాకృపను చూపించావు. నీ ఆయన ఎలా బతికాడు? దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను. సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సును ప్రవర్తించాడు గనక ఆ మహాకృపను ఆ మహాకృపను చూపావయ్యా అన్నాడు. సొలొమోను సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. తండ్రి గురించి కుమారుడు సాక్ష్యం ఇస్తున్నాడు. సత్యమును నీతిని అనుసరించి బ్రతికాడు గనక ఆ మహాకృపను నీవు చూపి ఉన్నావు నా తండ్రికి అని చెప్పి చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం చదువు. నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నా కుమారుడయ్యుండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నా నేను నా కృపను చూపక మానను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది దావీదుతో అన్నాడు, అతని కుమారుడికి నేను నా కృపను చూపక మానను. ఏమంటాడు? నేను అతనికి తండ్రినయ్యుందును. ఎవరికి? సొలొమోనుకి నేను తండ్రినయ్యుంటా, అతడు నా కుమారుడయ్యుండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృప నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. నా కృప చూపక మానను అన్నాడు. సొలొమోనుకి నా కృప చూపక మానను అని చెప్పి దేవుడు చూడండి కృపను ఎంత విస్తారంగా కుమ్మరించాలని చూస్తున్నాడు. ఎప్పుడైతే సత్యమును నీతిని అనుసరించి మనం నడుచుకుంటూ ఉంటామో, ఆయన మాటకు లోబడి ఉంటామో, అప్పుడు మన కృపను ఆయన మన మీద విస్తారంగా కుమ్మరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం, కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనభై తొమ్మిదో అధ్యాయం, ఎనభై తొమ్మిది ఇరవై ఎనిమిది. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండ చేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. చూడండి మళ్ళీ ఇది నన్ను, నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. దావీదుకు చెప్తున్న మాట ఇది. నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. అలాగే ముప్పై మూడో వచనం చదువు. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడమ చేయను, అబద్ధికుడునై నా విశ్వాసతను విడువను. హల్లెలూయా. నా కృపను బొత్తిగా ఎడము చేయను అన్నాడు. బాధల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే, ఇరుకుల్లో ఉంటే నా బొత్తిగా ఎడవకుండా కొద్దిగైనా నా కృపను చూపించి నేను మరలా లేవనెత్తుకుంటాను అనేది దీనికి అర్థం. హల్లెలూయా. బొత్తిగా ఎడవనంటే ఒకప్పుడు ఒకసారి ఒకే ఒక్క తప్పు చేశాడు. ఆ తప్పుకి దావీదుకి మరలా ఆయన బతిమిలాడుకుంటే కొన్ని రోజుల పాటు, కొన్ని నెలల పాటు బతిమిలాడు, అయ్యా మంచు కన్నా హిమంగా నన్ను తెల్లగా మార్చయ్యా అని చెప్పి ఎప్పుడైతే బతిమిలాడుకున్నాడో అప్పుడు కొంచెం కృప కొద్దిగా, ఇక్కడ ఏమన్నాడు, బొత్తిగా ఎడమ చేయను. అప్పుడు కూడా ఉంచాడు. కానీ ఆయనకి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు కూడా అతను ఇంతకుముందు చేసిన జ్ఞాపకం చేసుకున్నాడు. ఎవరు? దావీదు ఇంతకుముందు చేసిన జ్ఞాపకం చేసుకుని బొత్తిగా ఆయన కృపను విడవక ఆయన తోడుగానే ఉంచుతూ మరలా లేవనెత్తాడు. హల్లెలూయా. చూడండి, మనము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తెలుసో తెలియకో చేసినప్పుడు దాన్ని మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి. ఎప్పుడు మన బాధల్లో ఉన్నప్పుడు, మన బాధ తెలి తెలుసో తెలియకో చేసేవనుకో, మనం కొద్దిగా బాధల్లోకి వస్తాం. అయ్యా నాకు తెలుసో తెలియకో ఏదో చేశారయ్యా. ఇప్పుడు దావీదు ఏమని ఒప్పుకున్నాడు? నన్ను మంచుకున్న తెల్ల హిమము కంటే తెల్లగా మార్చయ్యా అని ఎప్పుడైతే అలా బతిమలాడుకున్నాడో, అలాగ మనం కూడా బతిమలాడుకుని ప్రార్థనాపూర్వకంగా మనం బతిమలాడుకుంటే ఆయన కృప మనకి ఎప్పుడు కూడా తోడుగానే ఉంటుంది. రెండవదిగా.